ఓం శ్రీ మాత్రే నమః. స్వాగతం శ్రద్ధావంతుల్లారా. ఇది బల్కంపేట ఎల్లమ్మ తల్లి బోనాలు రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేక వీడియో. హైదరాబాద్ నగరం మొత్తం భక్తి శ్రద్ధతో నిండిపోయిన ఈ వేళ మనం కలిసి అమ్మవారి దర్శనం పొందే పవిత్ర క్షణం. బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయము హైదరాబాదులోని అత్యంత ప్రాచీనమైన శక్తి పీఠాలలో ఒకటి. అమ్మవారి విగ్రహం భూమి నుండి బయటపడిందని నమ్మకం. ఆమెను శక్తి స్వరూపిణిగా, అన్నపూర్ణగా, రోగ నివారిణిగా మరియు సంకట విమోచనిగా పూజిస్తారు. అమ్మవారిని దర్శించుకుంటే కుటుంబ శాంతి, ఆరోగ్యం, అభివృద్ధి కలుగుతాయని భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఈ ఆలయంలో బోనాల పండుగ ఘనంగా నిర్వహించబడుతుంది. బోనం అంటే కేవలం కుండ, అన్నం కాదు, అది భక్తి స్వరూపం. మహిళలు తలపై బోనాలు మోస్తూ డప్పు వాయిద్యాల నాదంతో ఊరంతా సందడిగా మారిపోతుంది. ఈ దృశ్యం చూడడమే ఒక అనుభూతి. అమ్మవారికి హారతులు సమర్పించడం, పూజలు చేయడం మరియు ప్రసాదాన్ని పంచుకోవడం అన్నీ భక్తిపూర్వకంగా జరుగుతాయి. మీరు ఇప్పుడు చూస్తున్న దృశ్యాలు మహిళలు బోనాలు మోస్తూ అమ్మవారి ఆలయానికి వస్తున్న దృశ్యాలు. అమ్మవారి సోదరుడు పోతురాజు వేషధారణలో విన్యాసాలు, డప్పు వాయిద్యాలు, భక్తుల నృత్యం, అమ్మవారికి అర్చకులు హారతి సమర్పిస్తున్న పవిత్ర గడియ, ఆలయం చుట్టూ భక్తుల సందడి, చందన జలంతో అభిషేకాలు, ప్రతి దృశ్యం ఒక భక్తిరస ప్రవాహం. ఈ వీడియో మీకు నచ్చుతుందనుకుంటా. ఇది కేవలం వీడియోయే కాదు, అమ్మవారిని సాక్షాత్కరించే ప్రయత్నం. మీ జీవితంలో శుభం, శాంతి, ఆరోగ్యం కోరుకుంటున్నారా? అమ్మవారిని ఒకసారి మనస్ఫూర్తిగా పిలవండి. జై బల్కంపేట ఎల్లమ్మ తల్లి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, Sarva Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని దేవాలయాల భక్తి వీడియోల కోసం చూడండి.